సరే, నేను ఇంకా డ్యూటీకి వెళ్తున్నా.
ఏవండి ఒక నిమిషం.
ఆ, ఏంటి చెప్పు.
ఏవండి, ఇంట్లో సరుకులు లేవు, ఈ రోజైనా తీసుకొస్తారా? పాప రాత్రి కూడా ఏమీ తినలేదు.
అవునా? సర్లే, ఈరోజు ఎలాగోలా తీసుకొస్తాలే వానర్ని డబ్బులు అడిగి. పాప ఇంకా లెగలేదనుకుంటా.
లెగలేదండి.
సర్లే, నేను వెళ్తున్నాలే. సరే, వెళ్తున్నా.
ఆ, సరే అండి. ఈయన వెళ్ళిపోయారుగా, టైం ఎంతైందో చూద్దాం. సరే, స్కూల్ టైం అవుతుందిగా, పాపలు లేపుదాం.